తొలి అడుగు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కోసం కోవూరు నియోజకవర్గంలో కష్టపడి పనిచేసిన ఉత్తమ కార్యకర్తలకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం కార్యకర్తల శ్రమ ఫలితమేనని వారిని ప్రశంసించారు. పార్టీకి కార్యకర్తలే వెన్నుముకలని, పార్టీ బలోపేతం కోసం కార్యకర్తలు చేస్తున్న కృషి అభినందనీయమని కొనియాడారు. మీడియా చేస్తున్న ప్రచారాలు నమ్మొద్దని, తమ పార్టీలో వర్గపోరులేదని, ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరస్తామని, ఇప్పటికే 100 కోట్లు పైగా అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టామని, రానున్న రోజుల్లో కోవూరు నియోజకవర్గంలో ఒకే పార్టీ నినాదం ఉంటుందని, అది తెలుగుదేశం పార్టీ అని సగర్వంగా తెలియజేశారు.
రూరల్ వాళ్ళు కూడా.
ఈరోజు నిజంగా మీ అందరి కష్ట ఫలితమే నేను ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడి ఉన్నాను. అలాగే మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మనం ఏవైతే మాట ఇచ్చామో, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ఏమేమైతే చేస్తామని చెప్పారో అవన్నీ కూడా జరిపారు. కానీ ముందుగా ఆయన చెప్పింది కార్యకర్తలే నా బలం, కార్యకర్తే అధినేత అని చెప్పారు. ఈ రోజు ఎవరు ఎన్ని మాట్లాడినా, ప్రతిపక్ష పార్టీలు అవ్వచ్చు, కొన్ని మీడియా అవ్వచ్చు, ఎవరు ఎన్ని మాట్లాడినా కొత్తగా వైసీపీలో నుంచి వచ్చారు, వాళ్ళదే బలము, వాళ్ళదే రాజ్యము కోవూరు కాన్స్టిట్యున్సీలని మాట్లాడడానికి లేకుండా ఈ రోజు ప్రతి కార్యకర్తకి, తెలుగుదేశం నాయకుడికి పదవులు ఇవ్వడం జరిగింది, గౌరవం ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఏదైతే మనం మాట ఇచ్చామో అవన్నీ కూడా నిలబెట్టుకోవడం జరిగింది. నిలిచిపోయి ఉంటే, అంటే రాళ్ళేసి నిలిచిపోయిన అవి కాకుండా మనం సొంతంగా 100 కోట్ల వరకు ఈ రోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి పనులు చేసుకోగలిగాం. రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనం బుచ్చి మున్సిపాలిటీని సెకండ్ గ్రేడ్ కి అప్గ్రేడ్ చేసుకోగలిగాం. ఇప్పుడు మనకి మున్సిపాలిటీని రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దుకోబోతున్నాం. ఒక్క మేడం మమ్మల్ని ఇసుకెత్తుకోవడం లేదు, మట్టి ఎత్తనేయడం లేదు, మాకేమి ఇదవడం లేదు అని మీరు తిట్టుకోవడం తప్పితే ఇంకా నాకు తెలిసి అయితే నేను మీకు ఎటువంటి ఇది చేయటం లేదు. అయినప్పుడు నేను చేయలేరు కూడా, మీరు తిట్టుకున్నా కూడా. కాబట్టి మనం రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఇలాంటి ఉన్నత పదవులు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను. మనకు అందరికీ కూడా తెలుసు, ఒక కాన్స్టిట్యున్సీలో కొన్ని పదవులు ఉంటాయి. ఆ పదవులు ఒకసారి ఒకరికి వస్తాయి, ఇంకోసారి ఇంకొకరికి వస్తాయి రొటేషన్లో. కాబట్టి ఎవరు నిరాశపడాల్సిన పని లేదు. కార్యకర్తే అధినేత అని మనం అనుకుంటే ఒకసారి ప్రతి కార్యకర్త నాయకుడే. ప్రతి ప్రజలకి ఎక్కడ కష్టం వస్తుందో అక్కడ నేనున్నాను అని వెళ్తారో వాళ్ళందరూ కూడా నాయకులే అని చెప్పి నేను చెప్తున్నాను. నాయకత్వ లక్షణమే అది. మనం నాయకుడే అవ్వక్కర్లేదు, మనకు ఒక హోదానే అక్కర్లేదు. 10 మందికి సాయం చేస్తే నువ్వు నాయకుడే కాకుండా పోవు, తప్పకుండా నాయకుడు అవుతావు. వాళ్ళు ఆ 10 మందిలో నిన్ను ఎంతో ఎత్తుగా చూసుకొని మా నాయకుడు అనుకుంటారు. అదే నాయకత్వ లక్షణం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు మీరు మీ ఊర్లలో, మీ గ్రామాలలో, మీ వార్డులలో ఎవరైతే పేద ప్రజలకి, మీ తోటి ప్రజలకి కష్టం వచ్చినప్పుడు నిలబడతారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నాయకులే అని చెప్పి నేను ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒకే పార్టీ, ఒకే నినాదం, అది తెలుగుదేశం పార్టీ. దానికి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మనకి గ్రూపులు లేవు, వేరే వేరే వర్గాలు లేవు, ఏమీ లేవు. మనమంతా ఒకే గ్రూపు, ఒకే కుటుంబం. అది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం, అది తెలుగుదేశం కుటుంబం అని చెప్పి మీరందరూ గుర్తు పెట్టుకొని కలిసిమెలిసి పనిచేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.